జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ జనాభా దినోత్సవ ర్యాలీ. ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 1వ తేదీని పురస్కరించుకుని శుక్రవారం ఉదయం 11 గంటలకు స్థానిక సమీకృత జిల్లా కార్యాలయం నుండి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భవనం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఫ్లెక్సీ బ్యానర్లు, ప్లేకార్డులు చేత పట్టుకుని వైద్య సిబ్బంది జనాభా అదుపు చేయాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ అత్యధిక జనాభా వలన కలిగే అనర్థాల గురించి వివరించారు. జనాభా పెరుగుతుంది కానీ ఆర్థిక వనరులు తగ్గిపోతున్నాయని అన్నారు. కావున కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటిస్తూ జనాభా పెరుగుదలను నియంత్రించడం వలన జనాభా పెరుగుదలను అరికట్టవచ్చని పేర్కొన్నారు. జిల్లా మాతా శిశు సంరక్షణ అధికారి డాక్టర్ జైపాల్ రెడ్డి మాట్లాడుతూ కుటుంబ నియంత్రణ పద్ధతులను వైద్య సిబ్బంది అర్హులైన దంపతులకు వివరించాలని, ఎక్కువగా తాత్కాలిక పద్ధతులను బిడ్డకు బిడ్డకు కనీసం 3 సంవత్సరాల వ్యవధి పాటించాలని సూచించారు. జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల్లో అవగాహన పెంచడానికి విస్తృత కార్యక్రమాలు చేపట్టాలని సిబ్బందికి సూచించారు. అనంతరం కుటుంబ నియంత్రణలో మెరుగైన సేవలు అందించిన సిబ్బందికి మెమోంటోలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈనాటి కార్యక్రమంలో ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ శ్రీనివాస్, వైద్యాధికారులు సంతోష్, డాక్టర్ స్వాతి, డాక్టర్ చైతన్యరాణి, నర్సింగ్ కళాశాల ప్రిన్సిపాల్ డిపిఓ రవీందర్, శంకర్, రాజేశం, శ్రీధర్, శ్యామ్, శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌట్ రామచంద్రం, పట్టణ ప్రాథమిక ఆరోగ్య కార్యకర్తలు, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు.
డాక్టర్ ప్రమోద్ కుమార్ సార్ గారిని పురస్కరించుకొని ఒక విషయం మనకు ఇందాక నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, మిగతా వారు కావచ్చు చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఒకసారి మనకు 1987వ సంవత్సరంలో జనాభా అనేటువంటి ప్రపంచంలో 5 ట్రిలియన్ల ఒక మంచి సీనియర్ డెమోగ్రాఫర్ ఇతను ప్రపంచ బ్యాంకులో పనిచేయడం జరిగింది. ఆ జిల్లా ప్రశంసా పత్రాన్ని తీసుకోవాల్సిన కోరుతూ class nursing college students and all program కూడా చప్పట్లతో ఆ యొక్క అమ్మాయిని ఆశీర్వదించి విధంగా చేయాలని కోరుతున్నాం sir. Very very thank you sir. Runner Sameera గారు ప్రశంసా పత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. Thank you. మిగతా విద్యార్థులు వాళ్ళకు మాటలు. Thank you. Class officer గారిని కూడా చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. Very very thank Sir. Friendship తో మంచి యొక్క కార్యక్రమాలను, ప్రతి కార్యక్రమాన్ని కూడా సుజన్ కుమార్ గారు పాల్గొనడం, వారితో పాటు వారి యొక్క గారు ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. Congratulations, thank you. అదేవిధంగా ఆశా ప్రోగ్రామ్ చాలా దిగ్విజయం జరుగుతుంది. మనకు చాలా ఇతర రాష్ట్రాల యొక్క అధికారులు కూడా మన యొక్క.
పెద్దలందరికీ నమస్కారం. అలాగే వేదిక ముందున్న ఉన్నత ఉద్యోగులు, విద్యార్థులు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు వరల్డ్ పాపులేషన్ డే సందర్భంగా నాకు కూడా ఆహ్వానం పంపించి ఆహ్వానించినందుకు అధికారులకు నా యొక్క నమస్సుమాంజలు. పాపులేషన్ అనేది పెరగకుండా చూడాలనేది కొందరి వాదన. కొందరి వాదన ఏంటంటే హిందుత్వం బలపడాలంటే పాపులేషన్ పెంచాలని వారు చెప్తున్నారు. కాకపోతే పాపులేషన్ ఎక్కువ కావడం వల్ల పేదరికం మాత్రం చాలా పెరిగిపోతుందనే విషయం అందరికీ తెలియంది కాదు. పాపులేషన్ తగ్గించాలంటే కుటుంబ నియంత్రణ అలాగే ఉండాలి. అలాగే బాల్య వివాహాలు ఏమైనా ఉంటే వీటిని తప్పకుండా అణచివేయాలి. వివాహ వయస్సును కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అట్టి వివాహ వయస్సును కూడా స్త్రీలకు 18 సంవత్సరాలు, పురుషులకు 21 సంవత్సరాలుగా వారు నిర్ణయించడం.
ఇది చేయడం జరుగుతుంది. ఎప్పుడంటే అప్పుడు అదే రోజున మనకు 500 crores population అనేది రీచ్ కావడం జరిగింది. 1987 United Nation Development Programme వాళ్ళు మానిటర్ చేస్తూ ఉన్నారు ప్రోగ్రామ్కి. ఇప్పుడు అందరికీ తెలుసు సుమారు 850 కోట్ల పాపులేషన్ ఉంది ఇండియాలో. ఎంత జనాభా ఉంది? 143 కోట్ల జనాభా ఉంది. ఒకప్పుడు మన కంట్రీలో ఫర్టిలిటీ రేట్ అనేది 6 ఉండేది యావరేజ్. ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఒక ఇంట్లో ఖచ్చితంగా 6 ఉండేవాళ్ళు average. Total fertility rate 6 ఉండే. ఇప్పుడు అది మనకు 1.9కి వచ్చింది. కాకపోతే ఏంటంటే మనం ఆ పాపులేషన్ అనేది స్టేబుల్ కావాలి, ఇంకా తగ్గాలంటే ఏంటంటే ఈ వన్ చైల్డ్ నార్మ్, చాలా మంది కూడా one child norm, two child norm follow అవుతారు. అయినా సరే పాపులేషన్ అనేది తగ్గడానికి ఇంకో 10-15 ఏళ్ళు పడుతుంది. ఎందుకంటే నంబర్ ఆఫ్ రిప్రొడక్టివ్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఇండియాలో యూత్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఆ పాపులేషన్ తగ్గడానికి టైం పడుతుంది. సో ఈ లోపల ఏంటంటే మనము అధిక జనాభా వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని చెప్పగలగాలి అందరికీ.
అధిక జనాభాలో ప్రాబ్లం ఏముంటుంది? ఇండివిజువల్ లెవెల్లో ప్రాబ్లం ఉంటుంది, సొసైటీ లెవెల్లో ప్రాబ్లం ఉంటుంది, తర్వాత కంట్రీ లెవెల్లో ప్రాబ్లం ఉంటుంది. ఇండివిజువల్ లెవెల్లో ఏముంటుంది? సపోజ్ ఎక్కువ పిల్లలు కానీ అనుకోండి, యంగ్ ఏజ్లో పెళ్ళి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత డిఫికల్ట్ లేబర్స్ కూడా, ఎంత ఎర్లీగా పెళ్లి చేస్తే అంత ఎక్కువ డిఫికల్ట్ డెలివరీస్ అయ్యే అవకాశం ఉంటుంది. బిలో 18 ప్రెగ్నెన్సీస్ చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని స్టేట్స్లో అయితే 30-20% కూడా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ ఉన్నాయి. Before 18 they are getting pregnant. So అట్లేంటంటే body ఫిజికల్గా మెంటల్గా డెవలప్ కాదు కాబట్టి చాలా కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది, డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత డిఫికల్ట్ లేబర్లో ఏదైతే లేబర్ డిఫికల్ట్ అయితే అనుకోండి, కాన్పు కష్టమైనప్పుడు ఆ బేబీని ఫోర్సెప్స్ ద్వారా లాగడము, ఎమర్జెన్సీ సెక్షన్ చేయడం వల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదం.
పాపులేషన్ ఎక్కువ అయితే ఏమవుతుంది? పిల్లలు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఇండియా ఇప్పుడు ఏ ప్లేస్ ఉంది? చైనా దాటేసి జనాభాలో మొట్టమొదటి స్థానానికి వచ్చినాం, అవునా కదా? ఏరియా గురించి కానీ డెన్సిటీ ఇవన్నీ తాము చెప్పింది సార్ మంచిగా. సో మనకి ఏమైతుంది, పాపులేషన్ ఎక్కువ అయితే వాళ్ళకి తగిన వనరులు అంటే జాబ్స్ కానీ ఇండ్లు కానీ వసతులు కానీ ఇవ్వడానికి గవర్నమెంట్ కూడా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా యూత్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత జాబ్స్ రాకుండా ఏం చేస్తారు? అంటే తప్పు బాటలు పట్టడము, డ్రగ్స్ అడిక్ట్, ఆల్కహాల్ అడిక్ట్, ఇట్లాంటి చెడు అలవాట్లకు ఎక్కువ అదే అవుతుంటారు. ఏంది జాబులు లేకపోతే ఇంకేం చేస్తుంటారు? క్రైమ్స్ కూడా అలవాటు పడతారు, అవునా కదా? యూత్ ఏం చేస్తారు? మంచిగా చదివి డాక్టర్లు అయ్యి ఇంజనీర్లు అయ్యి జాబ్ రాకపోతే ఏం చేస్తుంటారు వాళ్ళు? సేమ్ థాట్ మైండ్ అంతా డిఫరెంట్ వేలో ఆలోచించుకుంటా క్రైమ్స్ పడుతుంటారు, దొంగతనాలు చేస్తుంటారు, డబ్బులు లేక. సో వారికి కావాల్సిన మనకి జాబ్స్ ఇవ్వడం అన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? పాపులేషన్ కంట్రోల్ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. సో మనం మన వరల్డ్ పాపులేషన్ డే రోజు సందర్భంగా మనం పాపులేషన్ ఎట్లా కంట్రోల్ చేయడం అనేది డిస్కస్ చేయడం జరిగింది. ఇందాక పిల్లలు కూడా స్పీచ్ బాగా ఇచ్చారు. సో ఇది మన థీమ్. ఇది మనం ఈరోజు మనం దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
చాలా బాగా చెప్పారు. వాళ్ళు ఇచ్చిన స్పీచ్, వాళ్ళ స్టైల్ చూస్తే నిజంగా సర్ప్రైజ్ అయిందండి. ఈ ఏజ్లో చాలా బాగా మాట్లాడారు. అదేవిధంగా మా శిరీష అయితే ఆమె ఎప్పుడైనా మాట్లాడుతుంది, ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడుతుంది, చాలా బాగా మాట్లాడుతుంది. ఇక మా శ్రీనివాస్ గారికి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ సందర్భమైనా కూడా వారి స్పీచ్ లేనిది, వారి సందేశాలు లేనిది అది కార్యక్రమం కంప్లీట్ కాదు. సో ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు, మన దేశ జనాభా చూసుకున్నా, రాష్ట్ర జనాభా చూసుకున్నా జనాభా పెరుగుతూనే ఉంది. మన దేశంలో గంటకు దాదాపు 2600 మంది పుడితే 1116 మంది మాత్రం చనిపోతున్నారు. 1500 మంది బ్యాలెన్స్ ఉంటున్నారు. సో దీనివల్ల జనాభా పెరుగుతుంది. అదేవిధంగా 1950లో మనది 33 కోట్ల జనాభా ఉంటే ఇప్పుడు 146 కోట్లకు రీచ్ అయింది. సో జనాభా అనేది పెరుగుతూనే ఉంది. మన ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా చూసుకున్నా కూడా అదే పరిస్థితి అండి. అది ఒకప్పుడు 33 లక్షలు ఉన్న జనాభా ఇప్పుడు 30, దానికి ఎక్కువ ముందుకు రావట్లేదు కనుక వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పాపం ఫీమేల్స్ తీసుకుంటే వాళ్ళు డెలివరీ అప్పుడు కావచ్చు, ఇంకా తద్వారా రకరకాలైన ప్రెషర్స్ గురవుతారు, హెల్త్ దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. వారికి అదనంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయడం అనేది వారి హెల్త్ మీద ఎఫెక్ట్ ఉంటుంది కనుక తప్పకుండా మన మగవాళ్ళందరినీ ఈ యొక్క ఎన్ఎస్వికి మనం మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా చాలా ఫెసిలిటీస్ కల్పిస్తుంది, ముఖ్యంగా మహిళలకు. ఇక్కడ మనకు ప్రత్యేకంగా మహిళా శిశు కేంద్రం స్థాపించారు. అదేవిధంగా వారికి ట్రాన్స్పోర్ట్ 102 వెహికల్స్ ఉన్నాయి, పిల్లలకు SNCU ఉంది. ఇది ప్రతి ఒక్కరికి వాళ్ళకి అంతేకాకుండా వాళ్ళకి రెగ్యులర్గా అనీమియా చెకప్ చేయడానికి, రెగ్యులర్ గర్భవతి ఉన్నప్పుడు చెకప్లు చేయడానికి, వాళ్ళకి ఇమీడియట్గా ఉన్న ప్రాబ్లం ఉంటే అటెండ్ అవ్వడానికి ప్రతి దానికి కూడా వారికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నారు. అంగనీషియస్ ఫుడ్ కూడా అందిస్తున్నారు. సో రకరకాలైనటువంటి చర్యలు గవర్నమెంట్ తీసుకుంటుంది. తద్వారా మహిళలు ఆరోగ్యంగా ఉంటే తద్వారా సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో మహిళలు చదువుకొని ముందుకు వస్తే వారికి ఫ్యామిలీ మీద వాళ్ళకు అవగాహన వస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీ ప్లానింగ్ అనేది వాళ్ళు పాటిస్తారు, ఫ్యామిలీ కంట్రోల్ అవుతుంది, తద్వారా మన యొక్క పాపులేషన్ కంట్రోల్ అవుతుంది. సో ఈ పాపులేషన్ అనేది మన దేశాభివృద్ధికి, మన రాష్ట్రాభివృద్ధికి డైరెక్ట్ లింక్ ఉంటుంది కనుక తద్వారా మన దేశం కానీ, మన యొక్క ఏంటి ఫెసిలిటీస్ కానీ, మన వసతులు కానీ, మన జీవన స్టైల్ కానీ అన్నీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ సందర్భంగా మా ముఖ్యంగా హెల్త్ మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దయచేసి గమనించండి, ఇది ఒక బాధ్యతగా భావించండి, ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన కల్పించండి.